కామేశ్వరి దేవి. ఎక్కడైనా అమ్మవారికి పులి వాహనము, సింహ వాహనాలు ఉంటాయి. ఇక్కడ అమ్మవారికి నక్క వాహనం ఉంటుంది. అంటే అమ్మవారు నక్క మీద కూర్చొని ఉంటుంది. ఆ నక్క వాహనం కూడా భక్తులు అభిషేకం చేసేటప్పుడు చూడొచ్చు. ఇక్కడ అమ్మవారికి నక్క వాహనం ఉంటుంది కాబట్టి భక్తులు మీరేమైనా కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక్కడ ఆలయ విశేషం ఇది. అగస్త్య మహాముని త్రేతాయుగంలో స్థాపించాడు. ఎలాగంటే త్రేతాయుగంలో అగస్త్య మహాముని అగస్త్య మహాముని ఎవరు అంటే సప్త ఋషులు అని శివుడికి సలహాదారులుగా, అంటే స్వామివారికి ముఖ్యులుగా ఏడు మంది ఉంటారు. వాళ్ళల్లో ఒక ఋషి అగస్త్య మహాముని. ఆయన గారు త్రేతాయుగంలో స్థాపించాడు. ఎట్లా అంటే త్రేతాయుగంలో మన హిమాలయ పర్వతాల దగ్గర వింధ్య పర్వతాలు, సాత్పుర పర్వతాలు అని రెండు కొండలు పోటీ పెట్టుకొని పెరుగుతున్నాయి. మేరు, మీరు ఏదన్నా రామాయణం మహాభారతంలో ఈ మేరు సాత్పుర పర్వతాల గురించి వినుంటారు. ఈ వింధ్య సాత్పుర పర్వతాలు అనే రెండు కొండలు త్రేతాయుగంలో అంటే రెండు వేల సంవత్సరాల క్రితం పోటీ పెట్టుకొని పెరుగుతూ ఉంటాయి. ఆ కొండల వల్ల జీవరాశులకు, భూలోకంలో ఉన్నటువంటి జీవరాశులకు, అంటే భూలోకంలో ఉన్న జీవరాశులకు ఎండ రాకుండా ఇబ్బంది కలుగుతుంది. అప్పుడు ఆ జీవరాశులన్నీ కైలాసాన్ని మొరపెట్టుకుంటాయి. కైలాసంలో ఈ జీవరాశుల గోడు నారద మహర్షి వారు వింటారు. నారద మహర్షి పని నారద మహర్షి వారు కైలాసంలో అగస్త్య మహాముని చెప్తాడు, అయ్యా ఇట్లా భూలోకంలో రెండు కొండలు పోటీ పెట్టుకొని పెరుగుతూ ఉన్నాయి, ఆ కొండల వల్ల జీవరాశులకు ఎండ రాకుండా ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి కైలాసంలో ఈ జీవరాశులన్నీ భూలోకం నుంచి కైలాసానికి మొరపెట్టుకుంటే కైలాసంలో నారద మహర్షి వారు విని అగస్త్య మహాముని చెప్పాడు. అగస్త్య మహాముని వారు కైలాసం నుంచి నేరుగా ఆ కొండలు నాపడానికి భూలోకానికి దక్షిణాయనం వస్తాడు. దాన్ని ఆయన ఆ కొండలు నాపడానికి వచ్చినప్పుడే ఆ ఆ విషయాన్ని దక్షిణాయనం వచ్చాడు అంటారు. దక్షిణాయనం అంటే ఈ ప్రాంతం అంతా దక్షిణాయనం అన్నమాట. దక్షిణాయనం వచ్చినప్పుడు స్వామివారిని స్థాపిస్తాడు. ఆ కొండలు నాపడానికి అగస్త్య మహాముని కొంచెమే కనబడుతుంది. అభిషేకం చేసేటప్పుడు అయితే పూర్తిగా చూడ చూడండి, అంతవరకు ఇంకా తల ఈ పక్క ఉంటుంది లోపల. ఓకేనా?